ఏంటి ఆంటీ గారు లాగా ఉన్నారు? ఆంటీ ఎలా ఉన్నారు, బాగున్నారా?
ఆ, బాగున్నాను బాబు. ఇంతకు మీరు?
అయ్యో ఆంటీ, నేను గుర్తులేనా, మీ అఖిల్ ఫ్రెండ్ ఆర్యన్ని.
ఆర్యనా?
అదే ఆంటీ, మీ వీచ్ సెవెన్ కంప్లైంట్లో ఉండేవాళ్ళం కదా చిన్నప్పుడు.
బాబు నువ్వా? బాగున్నామ్మా. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
బాగున్నా ఆంటీ, యుఎస్లో జాబ్ చేస్తున్నాను, రీసెంట్గానే ఇండియా వచ్చా.
అవునా బాబు?
ఎక్కడికి వెళ్తున్నారు, ఇంటికేనా? రండి నేను డ్రాప్ చేస్తాను.
అయ్యో పర్వాలేదులే బాబు, నేను వెళ్తాను.
మీరు ముందు కారు ఎక్కండి, నేను డ్రాప్ చేస్తాను.
రా బాబు లోపలికి రా. ఒరే అఖిల్, అఖిల్,
ఏమ్మా ఏమైంది?
ఒరే నీ ఫ్రెండ్ ఆర్యన్ వచ్చాడురా.
ఆర్యనా?
అదేరా నీ చిన్ననాటి ఫ్రెండ్, రోడ్డు మీద కనపడితే కారు మీద ఇంటికి తీసుకొచ్చాడురా.
వాడా వీడు? రేయ్ నువ్వు ఇంట్లో కిందకు వచ్చారా, పోరా బయటికి.
ఏరా ఇంటికి వచ్చినట్టు కదేనా మర్యాద ఇవ్వడం?
ఏంటమ్మా మర్యాద? మరి నువ్వు అప్పుడు చేసింది ఏంటమ్మా?
ఒరే ఈయన ఎందుకురా ఇంటికి తీసుకొచ్చా?
ఆడుకోవడానికి తీసుకొచ్చానమ్మా.
ఎవరితో ఆడాలో తెలీదా నీకు? పోరా బయటికి.
వారితో ఆడితే ఏమైందమ్మా?
వాళ్ళు వేరు మనం వేరు. ఈసారి ఆడుతూ ఆడామనుకో కాలు ఇరిసేస్తాను.
ఆ రోజు వాడి క్యాస్ట్ వేరు మన క్యాస్ట్ వేరు అని చెప్పి వాడి ఇంటికే రానివ్వలేదు. కానీ ఈ రోజు అదే మనిషి ఈ రోజు కారు మీద ఇంటికి తెపెట్టాడని మర్యాద ఇవ్వమంటున్నావు. అమ్మా ఇక్కడ ప్రాబ్లం క్యాస్ట్ కదమ్మా, క్యాష్. ఆ రోజు లేనోడే ఈ రోజు ఉన్నోడు అయ్యాడమ్మా. ఏదో నేను బాధ పెట్టాలని మాట్లాడలేదమ్మా. డబ్బుకిచ్చి విలువేదో మనిషికి కూడా నేర్చుకోండమ్మా. సారీ బ్రో, ఇందాక నీతో తప్పుగా మాట్లాడాను.
సారీ బాబు అప్పుడు అలా మాట్లాడినందుకు.
పర్వాలేదు ఆంటీ.